Vedantam పరిచయం, పరిభాష. కర్మ సిద్ధాంతం వల్ల లాభాలు. కర్మ సిద్ధాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే దానివల్ల కొన్ని లాభాలున్నాయి. ముందుగా మన దృక్పథం మారుతుంది. వైవిధ్యం. జీవరాశుల మధ్య ఇంత వైవిధ్యం ఎందుకుంది? వృక్షాలు, జంతువులు, మనుషులు, అనేక రకాల తెగలు. మన మనుషుల్లో ఎంత భిన్నత్వం! ఒకరు పుడుతూనే వైభోగంగా పుడతారు, కొందరు పుట్టి గుడ్డివారు ఉంటారు. ఎందుకు ఈ వైపరీత్యం? దీనికి జవాబు కర్మ సిద్ధాంతమే. వారు చేసుకున్న పుణ్యపాపాలే వారిని ఈ స్థాయికి ఉంచాయి. ఇది ఒప్పుకోకపోతే అనుకోకుండా జరిగింది అనుకుంటాం. కానీ సృష్టి అంతటోనూ ఒక క్రమం ఉంది, ఒక నిబద్ధత ఉంది. అలాంటప్పుడు ఈ వైవిధ్యం ఎందుకు వస్తుంది? కాబట్టి దీనికి పుణ్యపాపాలే కారణం. బాధ. ఏదైనా బాధ కలగగానే నాకే ఎందుకు అనుకుంటాం వెంటనే. తెలిసి తెలిసి నేను ఎవ్వరికీ అపకారం చేయలేదే అంటాం. తెలిసి చేసినా, తెలియక చేసినా, ఇప్పుడు చేసినా, గత జన్మలో చేసినా, ఇప్పుడు అనుభవిస్తున్న కష్టానికి కారణం స్వయంకృతాపరాధం, చేతులారా చేసుకున్నది. అది తెలిస్తే ఎవరినీ నిందించం. దైవ దూషణ. నా కర్మకు నేను బాధ్యుణ్ణి అని అర్థం చేసుకుంటే దైవాన్ని నిందించే ప్రసక్తి ఏది? ఇప్పుడు మనం మంచివారమే అయినా కష్టపడుతున్నాం అంటే మనకు తెలియని ఏదో పాపం వల్ల అని తెలుసుకుంటాం. అప్పుడు దేవుడు అన్యాయం చేశాడని, పక్షపాతం చూపించాడని అనే ప్రసక్తే ఉండదు. అది తెలియక కొంతమంది కొన్ని కష్టాలు రాగానే దైవ చింతన మానేసి దైవానికి ఎదురు తిరుగుతారు. కర్మ సిద్ధాంతం వల్ల దైవభక్తి చెక్కు చెదరదు.